Very good evening అమ్మ పిల్లలు. ఎప్పుడూ వినని వెరైటీ వెరైటీ నీతి కథలు నేను మీకు చెప్పబోతున్నాను. కథలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. కథలు వినడం వల్ల చాలా మంచి జరుగుతుంది. నీతి కథలు అంటే ఆవు పులి, పావురం చీమ, కోతి మొసలి లాంటివి కాకుండా చాలా వెరైటీ వెరైటీ ఎప్పుడూ వినని నీతి కథలు కామెడీగా కూడా ఉంటాయి. ఇది ఆడియో వరకే కాబట్టి మీరు ఫోన్ పట్టుకుని చూడనవసరం లేదు. పక్కన పెట్టేసి హోంవర్క్ రాసుకుంటూ వింటున్నా సరిపోతుంది. ఎవ్రీడే ఎయిట్ థర్టీకి ఒక నీతి కథ అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది. సో విని ఎంజాయ్ చేయండి, ఓకేనా? Let's start our story. ఇందులో మన మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసి వంకాయ, ములక్కాడ, కాకరకాయ. వంకాయ వచ్చేసింది చూసారా? ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ మధ్యనే కదా గొడవలు జరిగేది. వంకాయ ఫస్ట్ ఫస్ట్ కాయగూరలకి రాజు కాబట్టి గొడవ దాని దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. వంకాయ మొదలెడుతుందమ్మా. ఫస్ట్ నేను చాలా టేస్టీగా ఉంటాను, నన్ను గుత్తొంకాయ వండుతారు, సాంబార్ కాస్తారు, చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకంటే నేను చాలా చాలా ఇష్టం, అందుకనే నా నెత్తి మీద కిరీటం కూడా పెట్టారు. నేను చాలా గొప్పదాన్ని, నాలో బోల్డని మెడికల్ వాల్యూస్ ఉంటాయి, నన్ను ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు అని చెప్పి వంకాయ మిగిలిన ములక్కాడ అండ్ కాకరకాయ బుర్ర తినటం స్టార్ట్ చేసింది. సో ములక్కాడకి కోపం వచ్చేసి మొదలు పెడుతుంది. నన్నైతే సాంబార్ కాస్తారు, నిన్ను ఎన్ని రకాలు వండుతారో అన్నిట్లోనూ నన్ను కాంబినేషన్ కింద కలుపుతారు. పారిజాతం అని ఒక చెట్టు ఉండేది, స్వర్గలోకంలో ఉంటుంది. భూమి మీద కూడా ఒక ఆయుర్వేదం చెట్టు ఉండాలి, సర్వ ఔషధాలు కలిగి ఉండాలని ములగ చెట్టును నన్ను భూమి మీద పుట్టించారు. నన్ను ఆకు కింద వేసి సాంబార్ కాసిన, చారు కాసుకున్న, పప్పు వండినా సరే ఎన్నో మెడికల్ వాల్యూస్ తోటి పొంది అమృతంతో సమానం. నేను నీకన్నా ఎంతో వెయ్యి రెట్లు గొప్పదాన్ని. నేను లేకుండా ఏ పెళ్ళి జరగదు, నువ్వెంత ఇంపార్టెంట్ నేను అంతే ఇంపార్టెంట్, నేను కూడా గొప్ప అని అంది. అన్నాక ఊరుకోకుండా కాకరకాయ వంక చూసింది. కాకరకాయ వంక చూసి అస్సలు ఇంకొక క్షణం కూడా ఆగకుండా, అసలు ఇష్టపడని కాయగూర ఏదన్నా ఉంది జనాలకంటే అది కాకరకాయ ఒక్కటే. కాకరకాయ నా సర్ఫేస్ చూడు ఎంత గరుగ్గరుగ్గా ఉందో, ఎవ్వరు ఇష్టపడరు, అందరూ చెయ్యి అడ్డు పెట్టేస్తారు, అస్సలు ఇష్టం ఉండవు అదంటేను. అటువంటి ఒక కాకరకాయ కూరను విడిచిపెట్టేసి నన్ను పట్టుకుని నన్ను తక్కువని చెప్తావా అని అంటుంది. కాకరకాయ చేదుకు చేదు, చూడటానికి బాగోదు, దొందుకు దొందే బాబా. కాకరకాయ కూర అంటేనే ఎవ్వరు ఇష్టపడరు, పిల్లలైతే అసలు నోట్లో పెట్టుకోరు, పెట్టుకున్నా సరే వెంటనే ఊసేస్తారు అని చెప్పి ములక్కాడ కాకరకాయని తిడుతుంది. వంకాయ వెంటనే నవ్వేసి తనన్న ప్రతి మాటని కూడా ఒప్పుకుంటూ ఇంకా ఎగతాళిగా ఇద్దరు నవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు వెంటనే కాకరకాయకి ఏడుపు వచ్చి ఏడవటం స్టార్ట్ చేసింది.
స్టార్ట్ చేసి, నే నాలోనే ఎన్నో మెడికల్ వాల్యూస్ ఉన్నాయి, నన్ను తినటం వల్ల ఎన్నో రోగాలు తగ్గుతాయి, ఖచ్చితంగా వారానికి రెండు సార్లు నన్ను తినమని చెప్తారు, నన్ను రూపాన్ని చూసి నన్ను ఎగతాళి చేయడానికి మీకేం హక్కు ఉంది, ఫ్రెండ్స్ అయితే మాత్రం ఇలా అంటారా అని చెప్పి ఏడవటం మొదలుపెట్టింది. ఆ నిన్ను నోట్లో పెట్టుకున్న వెంటనే పిల్లలు ఊసేస్తారు అని నవ్వసాగినాయి. వెంటనే కాకరకాయ మహాశివుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి శివుడికి దగ్గర కూర్చుని ఏడవటం స్టార్ట్ చేసింది. నన్ను ఏ పిల్లలు ఇష్టపడట్లేదు, నన్ను ఎవ్వరూ కూడా ఇష్టపడట్లేదు, తినడానికి ఇష్టంగా తినట్లేదు అని నన్ను నా స్నేహితులే ఏడిపిస్తున్నారని శివుడిని పట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు మహాశివుడికి కోపం వచ్చి ములక్కాడికి వంకాయకి ఒక శాపాన్ని ఇచ్చారనమాట. అదేంటంటే వంకాయకి పురుగు పట్టేలాగా, వంకాయ మొక్కకు పురుగు పట్టేలాగా, మునగ చెట్టుకి గొంగళి పురుగులు పట్టేలాగా శాపం ఇచ్చారు. ఇవ్వగానే ములక్కాడికి చెట్టు మొత్తానికి గొంగళి పురుగులు పట్టేసి విపరీతంగా గొంగళి పురుగులు పట్టేసి వదలకుండా ఉంటాయన్నమాట. అలాగే వంకాయ కోస్తున్నా సరే లోపల పురుగులు, వంకాయ చెట్టు నిండా కూడా వంకాయ పురుగులు ఉండేసరికి వంకాయను కూడా తినటానికి ఎవ్వరూ ఇష్టపడటానికి ముందుకు రావట్లేదు. దీంతో ఎంతగానో వంకాయ ములక్కాడ ఏడుస్తారనమాట. మమ్మల్ని ఎవరిని తినట్లేదు, మాకు ఏదైనా ఎరువేయండి, ఇంకా మంచి పోషకాలు ఇస్తామని రెండు ఏడుస్తూ ఉండి ఏడిచి ఏడిచి చివరికి శివుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాయి అనమాట. మమ్మల్ని క్షమించండి, మా తోటి స్నేహితుడైన వాడిని మేము ఏడిపించడం మా తప్పే అని దండం పెట్టుకుంటే అప్పుడు పురుగులున్నా పర్వాలేదు తినేలాగా, పిల్లలు తినేలాగా శివుడు ఆశీర్వదించారనమాట. ఫ్రెండ్స్నే కాదు ఎవరిని ఏడిపించకూడదు, ఏడిపించడం వల్ల మనకే నష్టం జరుగుతుంది. ఈ పాయింట్ మీకు అర్థమైంది కదా పిల్లలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చేసేయండి, ఇంకా ఫోన్ చేస్తే ఎక్కువ పట్టుకోకూడదు. ఓకేనా? బాయ్.